అందరికీ నమస్తే అండి. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా మాధవ్ ఎన్నికయ్యారు. ఈయన గతంలో ఎమ్మెల్సీగా పనిచేశారు. ఉత్తరాంధ్ర జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీగా ఈయన పనిచేశారు. ఈయన విశాఖపట్నానికి చెందిన వ్యక్తి. గతంలోనే విశాఖపట్నం నుంచి కంభంపాటి హరిబాబు గారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు. ఆయన ఎటువంటి కాంట్రవర్సీస్ లేకుండా చాలా జాగ్రత్తగా సాఫ్ట్గా పనిచేసి పార్టీలో మంచి పేరు తెచ్చుకొని ఆ తర్వాత ఎంపీగా పనిచేసి తర్వాత రాష్ట్రానికి గవర్నర్గా కూడా ప్రమోషన్ పొందారనమాట. పార్టీలోనూ ప్రజల్లోనూ మంచి పేరు ఉంది హరిబాబు గారు. ఈవెన్ మాధవ్ గారికి కూడా యాజ్ ఆఫ్ now ఇప్పటి వరకు అయితే ఆయన మీద మంచి ఫీడ్బ్యాకే ఉంది. ఈవెన్ ఆయన ఫాదర్ కూడా బీజేపీలో పట్టుంది, మంచి క్రమశిక్షణ కలిగిన నాయకుడిగా పేరుంది. ఆ తండ్రి వారసత్వంతో రాజకీయాల్లోకి వచ్చిన మాధవ్ గారు కూడా ఇప్పటి వరకు ఎటువంటి కాంట్రవర్సీస్ లేవు, ఎటువంటి బ్యాడ్ నేమ్ కూడా లేదు. సో మరి ఇప్పుడు ఎలా ఉంటుంది? ఎందుకంటే ఇన్నాళ్ళు మాధవ్ గారు వేరు, ఇప్పుడు వేరు. ఇన్నాళ్ళు ఆయన ఏం మాట్లాడినా మీడియా ఫోకస్ పెద్దగా ఉండేది కాదు. కానీ ఇప్పుడు ఆయన ఏం మాట్లాడినా మీడియా ఫోకస్ ఉంటుంది. ఇన్నాళ్ళు ఆయనకు అనుకూల వ్యతిరేక శక్తులు అంత యాక్టివ్గా ఉండవు. కానీ ఇప్పుడు ఆయనకు అనుకూల శక్తులు ఉంటాయి, వ్యతిరేక శక్తులు ఉంటాయి. అవన్నీ కూడా ప్రభావంగా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. వాటన్నింటినీ డీల్ చేసుకుంటూ ఈయన ఏ విధంగా పార్టీని నడిపిస్తాడని చూడాలి. పైగా ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షుడు అంటే ఈయన ఎటువైపు ఆ గట్టునుంటాడా ఈ గట్టునుంటాడా అనేది ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుందన్నమాట. ఉదాహరణకు సోము వీర్రాజు గారు ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షుడిగా పనిచేసినంతకాలం యాంటీ టీడీపీ వర్గాన్ని బాగా ప్రోత్సహించి అనుకూల వైసీపీ వర్గాన్ని ప్రోత్సహిస్తూ తను కూడా ఒక రకంగా వైసీపీ మౌత్ పీస్గా మారారు. పురంధేశ్వరి గారు బీజేపీ అధ్యక్షురాలుగా ఉన్నంతకాలం యాంటీ వైసీపీ బ్యాచ్ను బాగా ప్రోత్సహిస్తూ అనుకూల టీడీపీ బ్యాచ్ను బాగా ప్రోత్సహిస్తూ ఆమె ప్రో టీడీపీగా ముద్ర వేసుకున్నారు. వీళ్ళిద్దరు గత ఇద్దరు టీడీపీ బీజేపీ అధ్యక్షులు అలా పనిచేశారు. అంతకుముందు పనిచేసిన కన్నా లక్ష్మీనారాయణ గారు కూడా ఒక రకంగా యాంటీ వైసీపీగానే పనిచేశారనమాట. ఇలా ఇప్పటి వరకు బీజేపీలో గత ఐదారు సంవత్సరాల్లో పనిచేసిన రాష్ట్ర అధ్యక్షులు ఇంపార్షియల్గా బ్యాలెన్స్డ్గా డీల్ చేయలేకపోయారు. అయితే ఇప్పుడు మాధవ్ గారు బీజేపీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టినప్పటికీ వాళ్ళు చేయాల్సింది యాంటీ జగన్ పాలిటిక్సే, యాంటీ వైసీపీ పాలిటిక్సే. ఎందుకంటే ఇక్కడ టీడీపీ ప్లస్ జనసేనతో పొత్తులో ఉన్నారు కాబట్టి ఒక పరిధిని దాటి వెళ్ళకూడదు. అట్ the same time బీజేపీని బలోపేతం చేయాలి. ఇక్కడ ఉన్నత స్థాయిలోనే అంటే రాష్ట్ర స్థాయిలోనే బీజేపీ మీద ఆ ముద్ర లేదు. దిగువ స్థాయిలో ఉన్న ప్రతి బీజేపీ నాయకుడు కూడా ఉంటే ఆ గట్టు లేదా ఈ గట్టు. ఎందుకంటే వీళ్ళకంటూ ఒక గట్టు లేదు, అదే సమస్య. ఉంటే వైసీపీకి అనుకూలం లేదా వైసీపీకి వ్యతిరేకం, టీడీపీకి అనుకూలం లేదా టీడీపీకి వ్యతిరేకం, ఏదో ఒక సైడ్ ఉండాలి. అలా కాకుండా మాకంటూ ఒక గట్టు ఉంది, మా భావజాలం వేరు, మా పార్టీ వేరు, మేము ఆర్ఎస్ఎస్, మా సిద్ధాంతాలు వేరు అని గట్టిగా మాట్లాడి గట్టిగా క్రియేట్ చేయడానికి జనబలం లేదు. పోనీ గట్టు మీద నడవాలంటే ఆ కమలం పువ్వు పట్టుకొని వాళ్ళు నడవాలి, ఒక పది మందో ఇరవై మందో నడవాలి తప్ప జనం రారు, జనబలం లేదు, ఓట్లు లేవు, సీట్లు లేవు. సో ఇప్పుడు మాధవ్ గారికి ఉన్న టాస్క్, టార్గెట్ అదే, జనంలోకి బలంగా వెళ్ళాలి.
ఇంకా ఎందుకంటే బీజేపీ తెలంగాణలో అధికారంలోకి రావడానికి ప్లాన్ చేస్తున్నారు. వాళ్ళు నెక్స్ట్ ఫోకస్ అంతా కూడా తెలంగాణ మీద పెట్టారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని దించి అవసరమైతే బీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకొని అక్కడ అధికారంలోకి రావడానికి ప్లాన్ చేస్తున్నారు. అది జరిగిన మరుక్షణం ఆంధ్రప్రదేశ్ మీద ప్లాన్ చేస్తారు. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ వ్యూహాలు ఎప్పుడూ భిన్నంగా ఉంటాయి. వాళ్ళకి ఎవరూ శత్రువు కాదు, మిత్రుడు కాదు, గోడ మీద పిల్లి వాటంగా ఉంటారు. గత ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారితో అధికారికంగా పొత్తు లేనప్పటికీ అనఫీషియల్గా పొత్తులో ఉన్నట్టే ఒకరినొకరు సహకరించుకున్నారు పరస్పరం. ఇప్పుడు అధికారికంగా పొత్తు ఉన్నప్పటికీ అనఫీషియల్గా జగన్మోహన్ రెడ్డి గారు అంటే శత్రుత్వంగా చూడట్లేదు పై స్థాయిలో కీలక నాయకులు. కాబట్టి ఇటువంటివేమీ లేకుండా చాలా బ్యాలెన్స్డ్గా, చాలా జాగ్రత్తగా మాధవ్ గారు నడిపించాలి. అన్నిటికంటే ముందు ఆయన టాస్క్ ఏంటంటే జిల్లాల్లో కార్యవర్గాల్లో జిల్లా స్థాయిలో నియోజకవర్గ స్థాయిలో ఉన్న నాయకులు కూడా ఎవరికో వాళ్ళ కోవర్ట్లుగా పనిచేస్తున్నారే తప్ప నిజమైన ఆర్ఎస్ఎస్ వాదిగా, నిజమైన మోదీ గారి భక్తుడిగా, నిజమైన బీజేపీ వాదిగా పనిచేయట్లా. ఎవరికో వాళ్ళ కోవర్టుగానే ఉన్నారు. గత పదేళ్ల నుంచి వచ్చిన నాయకత్వం అలా తయారు చేశారు. ఇప్పుడు మాధవ్ గారు దీని అంతటిని ప్రక్షాళన చేసి సోషల్ మీడియాని యాక్టివ్ చేసి పార్టీలో ఒక క్లియర్ భావజాలాన్ని క్రియేట్ చేసి ఓట్లు సీట్లు సాధించే స్థితికి ఎలా తీసుకువెళ్తారనేది ఒక పెద్ద టాస్క్ అనమాట. చూద్దాం ఏం చేస్తారనేది. Thank you.